నీళ్లు పోసి దాని చర్మాలు చేసేస్తారు. ఎందుకంటే అలా ఒలిచిన చర్మంతో పెద్ద పెద్ద ఈరోజు మనం జోడాక్ లాంటి పెద్ద పెద్ద లెదర్ బ్యాగ్స్ మనం షూస్ తీసుకుంటాం. మాది 5,000 షూస్, 10,000 షూస్. ఈ రక్తంతో తయారు చేసిన షూల వల్ల మనం అలాంటి వస్తువులను వాడుతున్నాం. ఒక్కసారి మనం ఏం వాడుతున్నామో, ఎవరి దగ్గర ఏం కొంటున్నామో ఒక్కసారి ఆలోచించండి. మనకెందుకులే మనకెందుకులే అని కూర్చుంటే మన పిల్లలు బానిసలు అవుతారు స్వామి. మీరు ఎన్ని వందల కోట్లు ఇచ్చినా మీ పిల్లలు రేపు ఎవరి చేతి కింద బానిసలుగా బతకడం కరెక్ట్ కాదు స్వామి. ఒక్కసారి అయ్యప్పలందరూ ఆలోచించండి. ఆవు ఎంత బాధపడుతుందంటే, ఆవు చెప్తుందట దాన్ని కోతకు తీసుకెళ్తుంటే, కొడుకా నన్ను కోత కమ్మకురా, కళ్ళు మూసేదాకా కష్టపడతా నీ కోసం, కొడుకా నన్ను కోత కమ్మకురా, అవ్వతోటే అన్నమిచ్చిన అయ్యకారు ఎడ్లనిచ్చిన. అప్పట్లో పెళ్లి చేస్తే ఎడ్లను ఆవులను ఇచ్చేవాళ్ళు. పాలు ఇచ్చి నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను చేసిన, ఇప్పుడు నేను ముసలినైతిని వట్టిపోయిన గేదెనైతిని, ఇప్పుడు నేను ముసలినైతిని వట్టిపోయిన గేదెనైతిని, ముట్టి కాసురముల కోసము కొట్టి చంపే వాళ్ళకిస్తవా కొడుకా నన్ను కోత కమ్మకురా. అల్కబీరోళ్ళొస్తారంట, ఎక్కువ పైసలు ఇస్తారంట. చాలా మంది రైతులు పాలు ఇవ్వకపోతే, వ్యవసాయానికి పనికి రాకపోతే ఈ ఆవును కషాయోడికి అమ్ముతారు. ఈ ఆవు విలువ తెలియని వాళ్ళే కషాయోళ్ళకి అమ్మేస్తారు స్వామి. ఆ కషాయుడు ఆ ఆవును కొని దాన్ని చిత్రవదం చేసి చంపేస్తున్నాడు. ఏ ప్రపంచంలో ఏ ప్రాణిని కూడా, మనలో అందరూ కోళ్ళు మేకలు కూడా తింటున్నారు కదా స్వామి, ఏ జంతువును కూడా అంత హీనంగా చంపరు. మనకి ఈ ఆవు మాత్రం గృహప్రవేశానికి అవసరం. అప్పుడు మాత్రం మన కుటుంబం బాగుండాలంటే ఈ ఆవు చుట్టూ ప్రదక్షిణ చేయాలి, ఈ ఆవుకి ఇంత గ్రాసం పెట్టాలి, నా కొడుకు బాగుండాలి, నా బిడ్డ బాగుండాలి. కానీ ఈ ఆవును చంపుతుంటే మాత్రం ఎవ్వరికీ అవసరం లేదు స్వామి. అలికబీరోళ్ళు వస్తారంట, ఎక్కువ పైసలు ఇస్తారంట, పైసలాసకు నువ్వు పట్టి వాళ్ళకప్ప చెప్తే కట్టి కొట్టి పడేస్తారంట, నీళ్ళు మేత పెట్టరంట. కట్టి కొట్టి పడేస్తారంట, నీళ్ళు మేత పెట్టరంట. కడుపు రగిలి నోరు ఎండి కదలలేక కన్ను మూస్తా, కొడుకా నన్ను కోత కమ్మకురా. ఆవును ఎట్లా చెప్తారంట అంటే, పెయ్యి మీద సలసలా కాగేటి నీళ్లు పోస్తారంట, కింద పడ్డ నన్ను మిషని మీద యాలాడేస్తారంట, ప్రాణముండగానే తోలు వలచి ఊడదీస్తారంట, సగము గొంతు కోసి రక్తము మందులల్లో వేస్తారంట. కొడుకా, నన్ను కోత కమ్మకురా. అమ్మ 3 సంవత్సరాలు పాలిస్తే ఈ గోమాత జీవితకాలం పాలిస్తుంది. మనకు పనికిరాని, మనకు అవసరం లేని గడ్డి తిని మనకు అవసరం ఉన్న అన్ని ఇస్తుంది స్వామి. మీరు మీ ఆత్మ, మనం చనిపోయిన తర్వాత మన ఆత్మ వైతరిణి.